చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ మీడియా, వాళ్ళ మేధావులు, గ- గల్లీ స్థాయి నుంచి అంతరిక్షం వరకు ఉన్నటువంటి ఈ మేధావులు, వీళ్ళ లాజిక్కులేంటో, వీళ్ళ ఆలోచనలేంటో, వీళ్ళ మాటలేంటో, వీళ్ళ విధానాలేంటో నాకైతే ఒక పట్టాన ఎప్పుడూ అర్థం కావు. వాలంటీర్లను సంచులు మోసే వాళ్ళు అన్నారు, ఎవరు లేనప్పుడు ఇళ్ళలోకి చొరబడి ఆడోళ్ళ చేతులు లాగుతారన్నారు, వీళ్ళన్నవే. సంఘ విద్రోహ శక్తులకు అమ్మాయిలను మహిళలను అమ్మేస్తున్నారన్నారు, ఒంటరి మహిళల మీద రెక్కి నిర్వహిస్తారన్నారు, అరే వాలంటీర్లు దొంగలు అన్నారు, వాలంటీర్లు దోపిడీదారులు అన్నారు, ప్రభుత్వ సొమ్ము ఏమంటారు పింఛన్లకు మంచి సొమ్ము దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతున్నారన్నారు, రకరకాలుగా అన్నారు. చివరికి వాళ్ళను ఈ పింఛన్ అందించే కార్యక్రమానికి దూరం చేసేంత వరకు, రేషన్ అందించే కార్యక్రమానికి దూరం చేసేంత వరకు కూడా వీళ్ళు నిద్రపోలేదు. మొత్తానికి దూరం చేసిన తర్వాత వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల నుంచి అన్ని రకాల భాషల్లోనూ ఒక గ్రంథాలే, అన్ని రకాల భాషలు, సంస్కృతం కాదు, అన్ని రకాల భాషల్లోనూ గ్రంథాలు గ్రంథాలు తయారయ్యే విధంగా బూతులు బూతులు తిడుతున్నారు. అవి మామూలు బూతులా? అబ్బో, అసలు నాటు భాషలో మామూలు బూతులు కాదు. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు, అరే వీళ్ళే ఇంతగానో తిడుతున్నారని చెప్పి ఇంకా దాన్ని కవర్ చేసుకోవడం కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ పడే పాటలు చూసిన తర్వాత అవ్వా ఎట్లయ్యా ఇంత నిజంగా అసలు ఈ లాజిక్ లేని మాస్టరు నాకు అర్థం కాదు. చంద్రబాబు అంటారు చీఫ్ సెక్రటరీకి లేఖ రాస్తారు, ఎలక్షన్ కమిషన్కి లేఖ రాస్తారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి లేఖ రాస్తారు, జగన్ సర్కార్ అసలు పేదలను ఈ వృద్ధులను ఇబ్బంది పెడుతుంది, హింసిస్తుంది అంటారు, ఇంటికి పింఛన్ అందకుండా వైసీపీ కుట్ర చేసింది అంటారు. ఎవరు మాస్టరు కుట్ర చేసింది? హైకోర్టులలో కేసులు వేసింది ఎవరు? ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది ఎవరు? అసలు ఈ లాజికల్ ఏంటి మాస్టర్ నాకు అర్థం కాదు. రక అంటే జనాలు ఇంత పిచ్చోళ్ళా లేకుంటే వాళ్ళు పిచ్చోళ్ళా? ఇంటింటికి పింఛన్ ఇవ్వండి అంటారు, ఇవ్వకుండా ఆపేపించింది మీరే కదా, ఇవ్వకుండా ఆపేపించింది. ఇదొక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ అబ్బో మాస్టరు మీ లాజిక్ తగలయ్యా. ఆయన అంటారు వృద్ధులను పింఛన్ తీసుకునే దగ్గర ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది, నా జనసేన కార్యకర్తలకు వీళ్ళ ఏం మహిళలు, ఆ మహిళలకు ఆయన విన్నపం అంట, మీరంట వృద్ధులను బండి మీద కూర్చోబెట్టుకొని దగ్గరుండి చెయ్యి పట్టుకొని పింఛన్ ఇప్పించి మళ్ళీ వాళ్ళని ఇంటి దగ్గర దించండి, నేను ఇక మీకు ఈ విధంగా విన్నవిస్తున్నాను అని చెప్పి ఆయన ప్రకటనలు, ట్వీట్లు. మతిపోయింది మాస్టారు నాకు. ప్రభుత్వం ఒక వ్యవస్థ ఏర్పాటు చేసింది, వాలంటీర్ అనే ఒక వ్యవస్థ, అది ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాళ్ళు ఇంటింటి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ పని చేస్తే మాత్రం వైసీపీకి ఫేవర్గా ఉన్నట్లట. మరి ఇప్పుడు జనసేన కార్యకర్తలు బండెక్కించుకొని పోయి పింఛన్ ఇప్పించుకొని వచ్చి ఇంటి దగ్గర దించితే ఇది సంఘసేవనా మాస్టరు?
ఇది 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 పార్టీ సేవ కాదా మాస్టరు? ఇది పార్టీకి మేలు చేయమని చెప్పి అడిగినట్లు కాదా? అబ్బో, మీరు చేసేదేమో లోక కళ్యాణం కోసం, ప్రభుత్వం చేసేదేమో లోక వినాశనం కోసం. మీరు ఏం చేసినా కూడా అబ్బో చక్కనైన సంసారం, ప్రభుత్వం చేస్తే మాత్రం ఓ అబ్బో ఇంకెందుకులేండి. నిన్న ఒకసారి నా నోటి నుండి ఆ మాట వస్తేనే చాలామంది అంటే నా మీద అభిమానం చూపించే వాళ్ళు, గౌరవం ఉండాలనుకునే వాళ్ళు చాలామంది పాపం ఆ పదాలు ఘాటుగా కఠినంగా ఉన్నాయని చెప్పి అన్నారు. మళ్ళీ ఆ పదం ఎందుకు కానీ అందరూ వీళ్ళు చేస్తేమో సంసారం అట, ప్రభుత్వం చేస్తేమో అందుకు అదట. అరే అసలు ఆపేపించింది మీరు, వాళ్ళని తిట్టింది మీరు, ఇంటి దగ్గరికి వెళ్ళనీయకుండా చేసింది మీరు, కోర్టులో కేసులు వేసింది మీరు, బూతులు తిట్టింది మీరు, వాళ్ళను ఉగ్రవాదులు అనింది మీరు, జిహాదీలు అనింది మీరు, స్లీపర్ సెల్స్ అనింది మీరు. ఇంత చేసి వాళ్ళు వృద్ధులు సంస్కృతంలో అన్ని భాషల్లోనూ బూతులు తిడుతున్నారు. ఒక సంస్కృతం కాదు, అన్ని భాషల్లోనూ బూతులు తిడుతున్నారు. ఒక్కసారిగా కాలేసరికి మీ కార్యకర్తలు వెళ్ళి బండి మీద ఎక్కించుకొని వెళ్ళి వెళ్ళి బండి మీద ఇంటి దగ్గర దించితే, అవే ఇంటి దగ్గర ఇచ్చే సిస్టమ్ను వద్దంట్రి, ఇప్పుడేమో ఇంకా మీరు వెళ్ళి దించి ఎక్కించుకొని రాపోండి అంట. అసలు మతిపోతుంది మాస్టారు మీ లాజిక్లు చూస్తే సీరియస్లీ. అరే నీ బాసుగులా చెప్పేవాళ్ళు ఎర్రి డాష్లా, వినేవాళ్ళు ఎర్రి డాష్లు అనుకుంటారా? ఏం కళాకారులే స్వామి నీ పోయి.